నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలో నేషనల్ హైవే పోతున్నందున రైతుల విషయంలో ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ఆ రైతులకు భూమి ఎంత పోతుందో తెలియకుండా ఎప్పుడో 2018 సంవత్సరంలో మీది ఒక సెంటు పోయింది, 2 సెంట్లు పోయిందని చెప్పినటువంటి ప్రభుత్వ అధికారులు ఈరోజు 2022, 2023కి వచ్చేసరికి దాదాపుగా 5 సెంట్లు, 10 సెంట్లు పోయే పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం పాములపాడు మండల కేంద్రంలో. అయితే 2013 భూసేకరణ చట్టం ద్వారా 2013 భూసేకరణ చట్టం యూపీఏ ప్రభుత్వం తెచ్చినప్పుడు ఆ భూసేకరణ చట్టంలో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, ఏదైతే ప్రభుత్వ అవసరాల కోసం భూమిని సేకరించాలనుకున్నప్పుడు ఆ గ్రామంలో కానీ అక్కడ పొలాలు పోతున్నటువంటి రైతులతో కానీ దాదాపుగా 80% రైతులను ఆలోచన చేసి వాళ్ళ ఆమోద ముద్ర వేసిన తర్వాతనే భూమిని తీసుకోవాల్సినటువంటి చట్టం ఉంది. రైతులతోని దాదాపుగా 70% రైతుల ఆమోద ముద్ర వేసిన తర్వాతనే ఆ భూములను తీసుకోవాల్సిన పరిస్థితి ఆ చట్టంలో ఉన్నటువంటి సారాంశం. అయితే ఈరోజు 2013 చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ ఏదైతే ప్రభుత్వ అధికారులు ఎలాంటి స్పష్టత లేకుండా, ఎలాంటి స్పష్టత రైతులకు ఇవ్వకుండా 2013లో ఒక అవార్డు వచ్చింది, తర్వాత ఇప్పుడు రెండో అవార్డు వచ్చిందని చెప్పి రైతులకు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే రెండో అవార్డు వచ్చినది కూడా రైతులకు తెలియని పరిస్థితి ఈరోజు పాములపాడు మండల కేంద్రంలో జరుగుతూ ఉంది. ఈ చట్టం ప్రకారం భూములు కోల్పోయినా, ఇండ్లు కోల్పోయినా, ఆ ఇండ్లు భూములు కోల్పోయిన వాళ్లకు ఆ చట్టం ప్రకారము ఇంటికి ఒక ఉద్యోగాన్ని కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఆ చట్టంలో ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ చట్టానికి విరుద్ధంగా ఈరోజు నేషనల్ హైవేలో రైతులకు తెలియకుండా రైతులకు అరకొర, ఏదైతే అరకొర డబ్బులు ఇస్తూ భూములు తీసుకొని ఈరోజు ప్రభుత్వం రైతులను మోసం చేసే పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. కాబట్టి ఈ చట్టానికి, 2013 భూసేకరణ చట్టానికి వ్యతిరేకంగా ప్రభుత్వ అధికారులు వ్యవహరిస్తే, ఏదైతే పాములపాడు ఈ విషయాల మీద అధికారుల మీద పోరాడుతూనే ఏదైతే రైతులకు న్యాయం జరిగేంత వరకు ఇటు ఆర్డీఓ గారిని కానీ కలెక్టర్ కానీ కలిసి వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ చేస్తూ, నా పేరు స్వాములు, బహుజన సమాజ్ పార్టీ నందికొట్కూరు అసెంబ్లీ ఇన్ఛార్జి.
ఫస్ట్ అయితే కాంపౌండ్ టచ్ అవుతుంది అన్నారు హైవే రోడ్లో.
నెక్స్ట్ సగం అన్నారు, ఇప్పుడేమో మొత్తం అంటున్నారు. అది ఎంతవరకు అనేది క్లారిటీ ఇవ్వట్లేదు. ఇక్కడ సార్ వాళ్ళ దగ్గర పోతున్నా అసలు పట్టించుకోవట్లేదు. అందుకని అన్న వాళ్ళతోని కలిసాల్సి వచ్చింది. నాకు ఇల్లు, ఒకవేళ ఇల్లు పోతే పోయేటట్టుంటే మాకు న్యాయం చేయాలి. అదే స్థలము అట్లాంటి ఇల్లే నాకు కట్టియాల్సిందిగా కోరుతున్నాను నేను. మాకు కట్టించుకునే స్తోమత లేదు, చేసుకుంటే తినాలి, లేకపోతే లేదు. ఆ ఇల్లే మాకు ఆధారం.
హైవే వెళుతున్న స్థలాల్లో గతంలో 2018లో వేసిన కొలతలు ఒక విధంగా, నేడు ఆ రహదారిని వేస్తూ తొలగిస్తున్న సమయంలో కొలతలు వేరువేరుగా వచ్చినందున ఇక్కడ ఉన్నటువంటి బాధితులంతా ఆందోళన చేపడుతున్నారు. గతంలో మా స్థలంలో ఒక సెంటు మాత్రమే పోయింది, నేడు ఉన్న 5 సెంట్లు కూడా వెళ్ళిపోతుంది. మరి ఏం చేయాలా, మాకు పరిష్కార మార్గం ఏంది? ఏ అధికారి వచ్చి కూడా మాకు సరైన సమాధానం చెప్పడం లేదని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తూ ఈరోజు ఎంఆర్ఓ వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో మండల కేంద్రమైనటువంటి పాములపాడులో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ అదర్లో కానీ ఒక స్థలం వాల్యూ 3 లక్షల నుంచి పైగా జరుగుతుంది. అయితే ప్రభుత్వము అలనాడు కొలతలతో ఒక సెంటుకు 11,000 చిల్లర, 12,000 చిల్లర చొప్పున వేసింది. అది ఏమిటి న్యాయం అని చెప్పేసి వారు కోరుతున్నారు. అలాగే రోడ్డు పైన ఉన్నటువంటి బిల్డింగ్లకు కానీ స్థలాలకు కానీ అత్యధికంగా అమౌంట్ వేయడం జరిగింది. అదే స్థలాలు అత్యధికంగా మార్కెట్ రేటు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి ఇళ్లపైన కానీ స్థలాలపైన కానీ తక్కువ రేట్లు, తక్కువ అమౌంట్ వేయడం ప్రభుత్వం చేసింది. దీనిపైన ప్రజా సంఘాలు, వివిధ పార్టీలు మరియు బాధితులు అందరూ కలిసి ఆందోళన చేపట్టి ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండం జరిగింది. తర్వాత ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని కలిసి దానికి సరైన న్యాయం చేయాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. నా పేరు మురళీమోహన్, బీసీ సంఘం నాయకులు.